ఏమున్నాయంట?
ప్రత్యక్షత.
ప్రత్యక్షతలు, దేవుని యొక్క ప్రత్యక్షతలు. ప్రత్యక్షత అనే మాట మాట్లాడితే కోపం వస్తుంది కొంతమందికి. ఏముంది ఇక్కడ? ఏమంటున్నాడు పౌలు? ఏమంటున్నాడు? నాకు
బహు ప్రత్యక్ష ప్రత్యక్ష
కలిగిన ప్రత్యక్షతలు
ప్రత్యక్ష.
బహుశేషం ఉన్నాను.
బహు విశేషముగా ఉన్నందున. కాబట్టి విశేషమైనటువంటి ప్రత్యక్షతలు అనుగ్రహించే దేవుడు మన మధ్య ఆత్మరూపిగా సంచారము చేస్తున్నాడు.
చేయాలి.
పౌలుకే కాకుండా మనకు కూడా ప్రత్యక్షతలను అనుగ్రహించడానికి సిద్ధమైనటువంటి మనసు కలిగినటువంటి దేవుడు మన మధ్య ఆత్మరూపిగా సంచారం చేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
సరే, తర్వాత ఆ విధంగా ప్రత్యక్షతలు ఎట్లున్నాయంట? బహు విశేషముగా ఉన్నాయంట. ఉన్నందున నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తం నాకు అవి ఉన్నాయి, ఆ ఆత్మవరాలు ఉన్నాయి, ఏ ఆత్మవరాలు ఉన్నాయి, నేనేం చేసినా కూడా జరుగుతుంది, నేనేం మాట్లాడినా కూడా నెరవేర్చబడుతుంది, నేను ప్రార్థన చేస్తే స్వస్థత వస్తుంది, నేను ప్రార్థన చేస్తే దయ్యాలు వెళ్ళిపోతాయి, నేను ప్రార్థన చేస్తే ఏ కార్యాలైనా జరుగుతాయి అనే ప్రత్యక్షతలు.
జరుగు.
ఆ ప్రత్యక్షతలు ఏ విధంగా ఉన్నాయంట? ఎక్కువగా ఉన్నాయంట, బహుగా ఉన్నాయంట, విస్తరించి ఉన్నాయంట పౌలులో. ఆ ఉన్నందుకు మరి ఆయన అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తం, గర్వపడకుండా ఉండు నిమిత్తం, గర్వపడకూడదు. చాలా మందికి అవి ఇవి ఉన్నాయని చెప్పేసి ఆ ఆత్మవరాలు ఈ ఆత్మవరాలు ఉన్నాయని గర్వపడేవారుగా మనము ఉండకూడదు ప్రియులారా. చాలామంది గర్వపడేవారుగా ఉంటున్నారు. నేను చేయలేనా, నేను కూడా చేస్తాను, నేను కూడా పడగొడతాను అనే మాటలు మాట్లాడే వాళ్ళు నేను అనే మాట మాట్లాడనే మాట్లాడకూడదు ప్రియులారా. నువ్వు కాదు పడగొట్టేది, పడగొట్టేది నువ్వు కాదు, పరిశుద్దాత్మ దేవుడే పడగొడతాడు.
దేవుడు
ఎవరిని పడగొడతాడు? మనిషిని పడగొడతాడా? లోపల ఉండే దయ్యాన్ని పడగొడతాడా?
లోపల ఉండే దయ్యాన్ని పడగొడతాడు.
ఆ దయ్యం కింద పడేసి వెళ్ళిపోతుంది. ఎవరిని కింద పడేసి వెళ్ళిపోతుంది? దయ్యం పట్టిన వ్యక్తిని కింద పడేసి వెళ్ళిపోతుంది. సో కాబట్టి మనము ఆ వరాలు ఉన్నాయి, ఈ వరాలు ఉన్నాయని మనం అతిశయపడాల్సిన అవసరము లేదు. అతిశయపడకుండా నిమిత్తము దేవుడు ఏముంచాడంట? ఏముంచినాడంట? ఒక ముళ్ళు. చూడండి, చదవండి. హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరంలో ఏముందంట?
ఒక ముళ్ళు, ఒక ముళ్ళు.
ఒక ముళ్ళు ఉందంట. నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. సాతాను యొక్క దూతగా ఏముంచబడింది? తన యొక్క జీవితంలో ఏముంచబడింది? పౌలు యొక్క జీవితంలో ఒక ముళ్ళు ఉంచబడింది. ఎందుకు ఉంచబడింది? అన్నీ ఉన్నాయి, అన్నీ కృప ఉంది, అంత కృప ఉంది, అంత అన్ని రకాలైనటువంటి ఆత్మవరాలు ఉన్నాయి. మరి అన్య భాషలు మాట్లాడే వరం ఉంది. మీకంటే నేను బహు విస్తారంగా అన్య భాషలతో మాట్లాడుతున్నానని పౌలు అంటాడు.
అన్య భాషలతో మాట్లాడే వరం. అన్య భాషలు అంటేనే ఇంకా మళ్ళీ తలకాయ పక్కకు తిప్పుకునే క్రైస్తవులు ఉన్నారు, తల పక్కకు తిప్పుకునే సంఘ పెద్దలు ఉన్నారు. అన్య భాషలు అనగానే ఇది మా భాష కాదనే క్రైస్తవ పండితులు ఉన్నారు, అర్థం కాని భాష అనే పండితులు ఉన్నారు, వ్యక్తులు ఉన్నారు, సంఘ పెద్దలు ఉన్నారు, దైవజనులు ఉన్నారు. కాబట్టి మరి మనము దిద్దుకోవాలి, అన్య భాషలు మాట్లాడేది నేర్చుకోవాలి. అన్య భాషలు అడిగితే ఇస్తారు, దేవుడు అడిగితే ఇస్తాడు, ఆత్మవరాలను అడిగితే ఇస్తాడు. ఆత్మవరాలను మనం ఏం చేయాలి? పొందుకోవాలి. ఎప్పుడు పొందుకోగలుగుతాం ఆత్మవరాలను? దేవుని యొక్క ఆత్మతో మనం ఎప్పుడైతే నింపబడతామో ఆ ఆత్మవరాలన్నీ కూడా మనలో ఆపరేట్ అవుతాయి. చిన్న చిన్నగా ఆపరేట్ అవుతున్నట్లుగా మొదలు పెట్టబడతాయి, మొదలుపెట్టేది తెలియపరచబడుతుంది, మనకు తెలుస్తుంది. మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన నాకు బాగైందన్న, నువ్వు వచ్చి ప్రార్థన చేసినావని వాళ్ళు సాక్ష్యము చెప్తారు.
Yes.
నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
Hallelujah, hallelujah, hallelujah.
హల్లెలూయా. ఆ విధంగా ప్రత్యక్షతలు కలిగి ఉన్నటువంటి పౌలు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆయన హెచ్చిపోకూడదు. ప్రత్యక్షతలు ఉన్నాయని చెప్పేసి హెచ్చిపోకుండా నిమిత్తమై దేవుడు తన యొక్క జీవితంలో ఒక ముళ్ళు అనేది ఉంచినాడు. మన జీవితంలో కూడా మనం హెచ్చిపోకుండా నిమిత్తమై మన జీవితంలో కూడా ముళ్ళును ఉంచడానికి దేవుడు ఇష్టపడే దేవుడుగా ఉన్నాడు. ఎందుకంటే మరి మనము హెచ్చిపోకూడదు, గర్వపడకూడదు. నాకే అన్నీ ఉన్నాయి, నేను ప్రార్థన చేస్తే అవి అన్నీ జరుగుతాయని చెప్పేసి హెచ్చిపోయే వారంగా ఉండకూడదు. కాబట్టి ఒక పెద్ద సంఘానికి పోయినా, పెద్ద సంఘానికి పోతే అక్కడ ఉన్నటువంటి వారు సరిగా రిసీవింగ్ సరిగా లేదు, రిసీవింగ్ సరిగా లేదు. నేను పాస్టర్ని అని చెప్తున్నా కూడా కొంచెం కూడా రిసీవింగ్ లేదు. సరిగా పలకరించి మాట్లాడిస్తామనే ధోరణి లేదు. పక్కన ఒక పాప నిలబడుకొని ఉంది, ఒక పాప నిలబడుకొని ఉంది. ఆ పాపను పోమ్మ అక్కడికి పోయి ఆ వస్తువు తీసుకురా పోమ్మ అంటే ఆ పాప వినడంలే. పెద్ద పెద్ద దైవజనరాలు, ఆ మాట వినాలనా లేదా? తీసుకురా పొమ్మంటే అట్లే ఉంది. ఏం కారణం, ఎందుకు ప్రభా పోకుండా ఉంది పాప అని అడిగిన. దేవుణ్ణి అడిగితే ఆ పాపకు మాటలు కావాలి. ఏ మాటలు మాట్లాడతాడో, కొత్త ఆయన వచ్చినాడు పాస్టర్ అమ్మతో ఏ మాటలు మాట్లాడతాడు. మనుషులకు మాటలు కావాలి, విషయాలు కావాలి. చెప్పు. ఉత్తత్త మాటలు మాట్లాడాలంటే గంటలు గంటలు వింటారు, కానీ దేవుని యొక్క వాక్యం వినాలంటే ఇష్టము ఉండదు. నడక సరి చేసుకుందామంటే ఇష్టము ఉండదు, జీవితం సరి చేసుకుందామంటే ఇష్టము ఉండదు. అందుకని ఏం చేస్తుందంటే ఆమెకు అడగుర్చొని ప్రార్థన చేసుకో అన్నది ఆమె నాతో. అడగుర్చొని ప్రార్థన చేసుకో, అని చెప్పింది. యాక్చువల్గా ఆమెతో ప్రార్థన చేయించుకొని పోదామని నాకు ఏ ఊరికి పోయినా కూడా నేను పోయి ప్రార్థన చేసుకుందాం, ఒక దేవుని సేవకునితో కానీ సేవకురాలతో కానీ ప్రేయర్ చేయించుకుందామనే మనసు ఉంటుంది నాకు. పోయి ప్రేయర్ చేయించుకుందామంటే ఎవరో ఒకరు అడ్డు తగులుతుంటారు. అందుకని ఎవరి దగ్గర పలకరియకుండా మోకాళ్ళని ప్రార్థన చేసుకొని నా పని నేను చేసుకుంటా ఉంటాను, దేవుని పని చేసుకుంటా ఉంటాను. సో కాబట్టి ఆ విధంగా మరి హెచ్చిపోకుండా నిమిత్తం, హెచ్చిపోకూడదు. అన్నీ ఉన్నాయి, నాకు అన్నీ ఉన్నాయి, నా ప్రార్థనలు నేను ఒక పెద్ద సంఘంలో ఉన్నాను, పెద్ద సేవకునిగా ఉన్నాను, గర్వపడకూడదు. చిన్న వాళ్ళని చూసి గర్వపడకూడదు, చిన్న వాళ్ళని చూసి తృణీకరించకూడదు, చిన్న సేవకుని చూసి మరి వ్యర్థంగా మాటలు మాట్లాడకూడదు, తృణీకార మాటలు మాట్లాడకూడదు పిల్లలు. కాబట్టి మనము ఆత్మీయ పాఠాలు నేర్చుకోవాలి. అంటే అందుకే ముళ్ళు ఉంచాడు, ముళ్ళు ఉంచాడు పౌలుకు, అందుకే ముళ్ళు ఉంచినాడు. సో కాబట్టి అందుకే మన కష్టాలు అనేటివి తొలగిపోకుండా కొన్ని సందర్భాల్లో ఎందుకుంటాయంటే దేవుని యొక్క సారూప్యం మన యందు ఏర్పడే వరకు కూడా మనము ప్రసవేదన పడాల్సినటువంటి అవసరత ఉన్నది పిల్లలు. ప్రార్థనలో ప్రసవేదన పడాలి. ప్రార్థన చేయం లేకుంటే అన్నీ బాగా జరిగే పాటైతే డబ్బులు ఉన్నాయి, ఉద్యోగం ఉంది, ఇల్లు ఉంది, భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, అందరూ ఉన్నారు, ఉద్యోగం ఉంది, పిల్లలకు ఉద్యోగం ఉంది, మనమనులకు ఉద్యోగం ఉంది, మనవరాళ్ళకు ఉద్యోగం ఉంది, ఈ ఇక్కడి నుంచి డబ్బులు వస్తాయి, ఆ వాళ్ళ దగ్గర డబ్బులు వస్తాయి, వీళ్ళ నుంచి డబ్బులు వస్తాయి, వీళ్ళ నుంచి డబ్బులు వస్తాయి, వీళ్ళ నుంచి డబ్బులు వస్తాయి, ఇంటి అద్దెలు వస్తాయి, అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి. ఇంకా దేవుని మాట వింటామా? వింటామా? వినమా? వినేది లేదు. దేవుడు అవసరమా వాళ్ళకు? దేవుడు మతికొస్తాడా? అదే ఒక్కటి ఏదన్నా పుండు, క్యాన్సర్ పుండు పెట్టితే దేవుడు ఏమైపోతుంది?
ఎందుకు వస్తారు?
దేవుడు వా పరిగెత్తుకొని పరిగెత్తుకొని వస్తాడు. ఎక్కడ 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 బాగా అవుతుంది, ఎక్కడ బాగా అవుతుంది, ఏ చర్చికి పోతే బాగా అవుతుందని వెతుకుతారు. అప్పుడు దేవుణ్ణి వెతుకుతారు. ఏ సేవకుడు కావాలా, ఏ సేవకుడు ప్రార్థన చేస్తే నాకు బాగా అవుతుంది క్యాన్సర్ అని అంటారనమాట. ఏ సేవకుడు ప్రార్థన చేస్తే నాకు ఉద్యోగం వస్తుంది, దేవుడా దేవుడా నాకు ఉద్యోగం లేదు, ఉద్యోగం లేదు, ఉద్యోగం లేదు, నాకు ఉద్యోగమే, ఉద్యోగమే, ఉద్యోగమే అని చెప్పేసి అన్న తర్వాత దేవుడు కరుణించి ఉద్యోగం ఇస్తే ఇంకా ప్రార్థన ఎగ్గొట్టుతాడు, చర్చి ఎగ్గొడతాడు, పాస్టర్ను పలకరియడు, పాస్టర్మను పలకరియడు. మరి ఎందుకు? బిజీ. BUSY. BUSY అంటే ఏమంటారంటే buried under Satan yoke, Satan's yoke, buried under Satan's yoke. సాతాను యొక్క కాడి కింద భూస్థాపన చేయబడినాడు, బిజీగా ఉన్నాడు. బిజీ. చాలామంది బిజీగా ఉంటున్నారు. చాలామంది ఎట్లుంటున్నారు?
బిజీగా.
బిజీగా ఉంటున్నారు. బిజీ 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 బిజీ, ప్రతిదీ బిజీ.
వెంటనే ఏదన్నా జరిగితే టక్కని మళ్ళీ హాస్పిటల్కి పోవాల్సి వస్తుంది. ఆ బిజీలో, ఆ బిజీ అప్పుడు బిజీ అనరు, హాస్పిటల్ పోయేటప్పుడు బిజీ అంటారా?
ఎమర్జెన్సీ. ఎమర్జెన్సీ.
బిజీ బిజీ నాకు బిజీ ఉన్నాను నేను మళ్ళీ వస్తాను అంటారా?
అనరు.
వెంటనే ఎమర్జెన్సీ వార్డుకు ఉరుకుతారంటే అట్లా జరగాలని కోరుకోవడం లేదు మనం. అర్థమైందా? దేవుని యొక్క కృప మనకు విస్తరింపజేయబడి ఉన్నది. సో కాబట్టి ప్రియులరా, మరి మనము దేవుని చిత్తానుసారమైనటువంటి ఆజ్ఞల మార్గంలో మనము ప్రయాణము చేయదుము గాక.
చేయాలి. ఆమేన్.
తర్వాత మరి ఆయన బలహీనతల యందే దేవుని యొక్క శక్తి పరిపూర్ణమవుతా ఉంది అని పౌలు మాట్లాడుతున్నాడు ప్రియులరా.
ఆమేన్.
మరి కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండు నిమిత్తము విశేషంగా నా బలహీనతల యందే బహు సంతోషంగా అతిశయపడుతున్నానని మాట్లాడుతున్నాడు. తర్వాత హబక్కూకు ప్రవక్త మాట్లాడుతున్నాడు చూడండి, 3వ అధ్యాయము. హబక్కూకు ప్రవక్త 3వ అధ్యాయము 3వ అధ్యాయం అంటే 771వ పేజీ, 3వ అధ్యాయము 19వ వచనం. హబక్కూకు 3:19.
ప్రభువగు యెహోవాయే నాకు బలము, నాకు బలము, బలము.
ప్రభువు యెహోవాయే నాకు బలము,
ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును,
ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును.
చేయును.
కాబట్టి ఆయననే మనకు బలం. తర్వాత ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువజేయును.
ఆయన నన్ను నడవచేయును.
ఆయన నన్ను ఉన్నత స్థలముల మీద, మనల్ని ఉన్నత స్థలాల మీద నడువజేసే దేవుడు ఎవరు? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. కాబట్టి ప్రభువే మనకు బలం. యెహోవాయే నా దేవుడైనటువంటి యెహోవాయే నాకు బలం.
బలం.
ప్రభువు యెహోవాయే నాకు బలం అంటున్నాడు. కాబట్టి ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేస్తానని చేయునని చెప్తున్నాడు. కాబట్టి ఆ తర్వాత ఆ విధంగా మరి దేవుని చిత్తానుసారమైనటువంటి మార్గంలో మనము ప్రయాణము చేయాలి. ఏమున్నా ఏం లేకపోయినా, తిన్నీకున్నా తిన్నీకి లేకపోయినా, కట్టుకోనికున్నా కట్టుకోనికి లేకపోయినా, నివసించడానికి ఉన్నా నివసించడానికి ఇల్లు సొంత ఇల్లు లేకపోయినా, అప్పులున్నా అప్పులు లేకపోయినా, మరి అన్ని రకాలైనటువంటి పరిస్థితులలో 17వ వచనం చూడండి ఒకసారి. హబక్కూకు 3:17.
అంజూరపు చెట్లు పూయకుండినను,
అంజూరపు
అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపు
ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపులేక ఉండినను,
లేక
లేక ఉండినను, చేనులోని పైరు పంటకు
చేనులోని పైరు పంటకు రాకపోయినను,
రాకపోయాను,
రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో
దొడ్డిలో లేకపోయినను,
లేకపోయాను.
లేకపోయినను, సాలలో పశువులు
సాలలో పశువులు లేకపోయినా,
లేకపోయినా
లేకపోయినను, నేను యెహోవా
నేను యెహోవా యందు
యెహోవా యందు
యందు
ఆనందించు.
ఆనందించు,
ఆయన
ఆనందించి. నా అప్పులు తీరినా తీరకపోయినా ఎవరెందు ఆనందించాలి?
యెహోవా యందు
యెహోవా యందు
యెహోవా యందు ఆనందించాలి.
ఆనందించు,
నాకు జరిగినా జరగకపోయినా యెహోవా యందు ఆనందించు.
ఆనందించు,
తిన్నీకున్నా లేకపోయినా యెహోవా యందు ఆనందించు.
యెహోవా యందు
ఆనందించు,
కట్టుకోవడానికి ఉన్నా లేకపోయినా యెహోవా యందు
ఆనందించు.
ఆనందించు.
ఆనందించాలి.
డబ్బులు ఉన్నా లేకపోయినా యెహోవా యందు ఆనందించాలి. ఉద్యోగం ఉన్నా లేకపోయినా యెహోవా యందు ఆనందించాలి.
ఆనందించు.
అట్లా ఆనందించే వారు ఎవరైనా ఉన్నారా? ఉన్నారా? ఉన్నామన్న వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా.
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 అన్నీ పెట్టుకొని హల్లెలూయా హల్లెలూయా అంటారు కదా. అన్నీ ఉంటాయి, అన్నీ సంతోషం. ఒక 10 మూటలు బియ్యం పెట్టుకొని ఏమని పాడుతున్నారు? 10 మూటలు బియ్యం పెట్టుకొని నేటి ఆహారము నేడు మాకు,
దయచేయి.
దయచేయి.
నేటి ఆహారం నేడు మాకు దయచేయమంటున్నారు.
దయచేయి.
ఏమన్నా న్యాయమైన ప్రార్థనేనా? 10 మూటలు లేకుండా ఈరోజు తిండికి లేకుండా తెచ్చుకుంటే అప్పుడు ఒక కేజీ బియ్యం తెచ్చుకొని వండుకునే పాటైతే నేటి ఆహారం మాకు దయచేయమని ప్రార్థన చేస్తే దానికి వాల్యూ ఉంటుంది, ఆ ప్రార్థనకు విలువ ఉంటుంది కదా.
దయచేయి.
10 మూటలు బియ్యం పెట్టుకొని ఒక్కరికి కూడా పిల్లికి కూడా భిక్షం పెట్టకుండా భిక్షగాళ్ళు వస్తారు వెళ్ళిపోతూ ఉన్నారు. చూస్తున్న జ్ఞానాపురంలో భిక్షగాళ్ళు వస్తారు, ఒక్కరు భిక్షమేసేటోళ్ళు లేరు. నిజంగా చెప్తున్నా. ఎత్తిపెట్టుకో ఎత్తిపెట్టుకో, బ్యాంకులు ఎత్తిపెట్టుకో, బ్యాంకులు ఎత్తిపెట్టుకో, బ్యాంకులు ఎత్తిపెట్టుకో, బ్యాంకులు ఎత్తిపెట్టుకోవడమే పని. ఒక్క రూపాయి, 2 రూపాయలు, లేదంటే 10 రూపాయలు, ఒక 10 రూపాయలు, ఒక్క 50 రూపాయలు. కుష్ఠరోగులు వస్తారు వారానికి ఒకసారి. ఇచ్చేవాళ్ళంగా ఉన్నామా? ఉన్నామా? పరీక్ష చేసుకుందామా? బ్యాంకులు ఎత్తి పెట్టుకుంటే వాళ్ళకి ఎందుకు ఇవ్వాలా, నేను బ్యాంకులు ఎత్తి పెట్టుకుంటా అంటావా? అందామా? దేవునికి ఇచ్చే వాళ్ళంగా ఉందామా? మరి మన దేవునికి ఇవ్వకపోతే మన దరిద్రత ఎట్లా తీర్చబడుతుంది? మన యొక్క ఏ విధంగా తీర్చబడుతుంది? మనం విత్తనం నాటకపోతే మనం ఎట్లా పంటకు వస్తాము? ఏ విధంగా పంటకు వస్తాం? విత్తనాలు నాటలేదు మనం, నాటకపోతే ఎట్లా పంట వస్తుంది? ఒక మాడి టెంక తీసుకుని గుంత తవ్వి మంచిగా నాటితే, ఎరువు వేస్తే నీళ్ళు పోస్తూ ఉంటే పెరిగి ఒక 6 సంవత్సరాలు కనీసము ఒక పెద్ద చెట్టు అయ్యి పండ్లు వస్తాయి. ఏ పండ్లు వస్తాయి? మామిడి పండ్లు వస్తాయి. ఏం చెట్టు నాటితే ఆ పండ్లు వస్తాయి. మరి ఒకటే మామిడి పండు వస్తుందా, దండిగా వస్తాయా?
సంతోష్.
దండిగా వస్తాయి. ఈ మాట ఒక చర్చి దగ్గర చెప్పిన, ఒక చర్చిలో చెప్పిన, టెంకాయ చెట్టు నాటితే బాగుంటుందని. ఒక టెంకాయ చెట్టు నాటితే ఎన్ని టెంకాయలు వస్తాయని చెప్పినా దండిగా వస్తాయి. దేవుడు దండిగా ఇస్తాడు కదా. దేవునికి ఇస్తే దేవుడు దండిగా దండిగిస్తాడా? కొంచెం ఇస్తాడు?
సమృద్ధి.
సమృద్ధిగా పట్టజాలంత విస్తారమైనటువంటి దీవెనలు కుమ్మరిస్తాడు. అయితే టెంకాయ చెట్టు నాటడం అంటే చర్చి దగ్గర చూస్తే టెంకాయ చెట్టు పెద్దగా పెరుగుతుంది, చర్చి దగ్గర పెరుగుతుంది. అంటే ఎవరు చెప్పినారు మాట? నేను చెప్పిన మాట వాళ్ళు అట్లా అనుకొని వాళ్ళు చెట్టు నాటినారు. అర్థమవుతుందా చెప్పేది? ఓకే, హల్లెలూయా. ఓకే, మంచిది, సంతోషం. మరి ఆ విధంగా దేవుని యొక్క శక్తి మనలో పరిపూర్ణము అవుతుంది. మన బలహీనత యందు మనము బహుగా సంతోషించే వారంగా ఉండాలి, ఆనందించేవారుగా ఉండాలి.
ఉండాలి.
మన లేమిలో ఆనందించేవారుగా ఉండాలి. మన దుఃఖంలో మనం ఆనందించేవారుగా ఉండాలి. మన మరి ప్రతి కలిమిలో కూడా మనం ఆనందించేవారుగా ఉండాలి, లేమిలో కూడా మనం ఆనందించేవారంగా ఉండాలి. తర్వాత నెక్స్ట్ రెండో తిమోతి పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం చూడండి ఒకసారి. రెండో తిమోతికి రాసినటువంటి అపోస్తులైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక, తిమోతికి రాసిన పత్రిక 1వ అధ్యాయము 7వ వచనం. 1వ అధ్యాయము 7వ వచనం.
దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ విగ్రహములను గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మ ఇయ్యలేదు.
కాబట్టి దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మని ఇచ్చెను గాని, ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనం గల ఆత్మను ఇయ్యలేదు.
పిరికితనం గల ఆత్మ ఇయ్యలేదు, ఇయ్యలేదు,
పిరికితనం గల ఆత్మను ఇయ్యలేదు.
ఇయ్యలేదు.
కాబట్టి దేవుడు మనకు ఏ ఆత్మనిచ్చినాడు? శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనం గల ఆత్మను ఇయ్యలేదు.
ప్రేమయు ఇంద్రియ విగ్రహం ఇయ్యలేదు.
కాబట్టి ఆత్మను ఏం చేయాలి? కలిగి ఉన్న మనం ఏం చేయాలి? నింపుదల అనుభవంలోకి రావాలి. కొంతమంది మేము కలిగి ఉన్నాం, ఆత్మను పొందినామని చెప్పేసి అంటారు. ఆత్మ లేకుండా, ఆత్మ నింపబడకపోయినా, అబద్ధాలు ఆడుతున్నా, మోసం చేస్తున్నా, టక్కర్తనం చేస్తున్నా, అన్యాయం చేస్తున్నా, తప్పుడు పనులు చేస్తున్నా ఆత్మ కలిగి ఉన్నామని మాట్లాడతారు. ఆత్మను కలిగి ఉన్నామని మాట్లాడతారు. ఆత్మను కలిగి ఉండే వాళ్ళు చేసే పనులు అవేనా? ఆత్మను కలిగి ఉండే వాళ్ళు వడ్డీకి ఇస్తారా? నిజంగా దేవుని ఆత్మను కలిగి ఉన్న వాళ్ళు వడ్డీకి ఇస్తారా? వడ్డీ తీసుకుంటారా? వడ్డీ డబ్బులు తీసుకుంటారా? కాబట్టి తీసుకోరు. కాబట్టి మరి మనం ఏం కలిగి ఉన్నాం? మనం పరీక్ష చేసుకుందాం ప్రియులారా. తర్వాత ఆయన మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం గల ఆత్మను ఇచ్చెను. ప్రేమ ఇచ్చినాడు మనకు. మనకేమి ఇచ్చినాడు?
ప్రేమ,
ప్రేమ ఇచ్చినాడు. కాబట్టి మనం ఇతరులను ఏం చేసేవారుగా ఉండాలి?
ప్రేమ.
ప్రేమించేవారుగా ఉండాలి. తర్వాత ఇంకా ఇంద్రియ నిగ్రహం గల ఆత్మనిచ్చెను. ఏం ఆత్మనిచ్చినాడు?
ఇంద్రియ గ్రహం
ఇంద్రియ నిగ్రహం. ఇంద్రియాలు అంటే ఏంటి? జ్ఞానేంద్రియాలు. ఏమేమి ఉన్నాయి జ్ఞానేంద్రియాలు?
అంటారా? కళ్ళు, ముక్కు, చెవులు,
చెవులు, నోరు, నోరు కాదు, నాలుక.
నాలుక, చర్మం, ఇవేనా ఐదు? ఓకేనా? కరెక్ట్ చెప్పినాను లేదా? ఓకే. కాబట్టి ఇవి జ్ఞానేంద్రియాలు. ఈ జ్ఞానేంద్రియాలు మరి కలిగినటువంటి వారంగా ఉన్నటువంటి మనం ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండాలి. ఇంద్రియ నిగ్రహాలు ఏదంటే అవి చూడకూడదు. ఏమంటే అవి చూడకూడదు.
చూడు.
తర్వాత ఏమంటే వాసన, బా ఈరోజు సడన్గా చికెన్ బిర్యానీ దొరికింది. ఏం దొరికింది అనుకోలే చికెన్ బిర్యానీ దొరుకుతుందని.
చికెన్ బిర్యానీ.
ఇంకా అన్నం కప్పి పెట్టేసి ఇంకా నాకు ఏ లేదని చెప్పేసి ఏం వేయలేదంట, కప్పి పెడతాడు, ముక్కలన్నీ కప్పి పెడతాడు. దేంతో కప్పుతాడు?
అన్నం.
అన్నంతో కప్పేది. కూర కూర వేయాలి, కూర తీసి రా రా అనేది. హాస్పిటల్ రా రా అని పిలుస్తుంది. కూర, ఇంకా కూర, ఇంకాదే ఇంకాదే ఇంకాదే. ఒకసారి ఒక దైవజనులు ఎంటబడి పోతూ ఉంటే చాలా బాధ అవుతుంది. ఆ విషయం గ్రహించి నేను అస్సలు బొత్తిగా మానేసుకున్నాను. వాళ్ళు చేసే పని, వాళ్ళు చేసే తిండిపోత్తనాన్ని చూసి మానేసుకున్నాను. 5 నిమిషాలు తిని లేస్తుంటే నేను ఇంత తినేసరికి కడుపు నిండా అయిపోయేది. అరిసెలు, కర్జకాయలు, లడ్లు, తర్వాత పూర్ణాలు, తర్వాత ఇంకా మైసూర్పాకులు, తర్వాత బిర్యానీ, తర్వాత చికెను, తర్వాత మటను, ఆ తర్వాత పెరుగు, కర్డ్ చట్నీ, మళ్ళీ మామూలు కర్డు, మళ్ళీ మజ్జిగ, మళ్ళీ తర్వాత దాంట్లోకి కారాలు, తెల్లన్నం, మళ్ళీ పప్పు, మళ్ళీ సాంబారు, మళ్ళీ రసము, ఒకదాని తర్వాత ఒకటి తింటున్నారు. తింటూనే ఉన్నారు, తింటూనే ఉన్నారు. ఇంకదే అంటున్నాడు ఇంకొక ఆయన అయితే, ఇంకదే ఇంకదే అంటున్నాడు. అమ్మో ఇటు రమ్మా ఇటు రమ్మా అంటున్నాడు. హాస్పిటల్లో చేరినాడు. ఎక్కడ చేరినాడు? వాళ్ళు తినే తిండి చూసి నాకు ఇంకా అదే లాస్ట్. ఇంకా భయంకర పెట్టేటోళ్ళు కూడా ఎట్లా పెడుతున్నారో ఏమో, దేవుని దయతో వాళ్ళు పెడుతున్నారు, దేవుని ప్రేమతో వాళ్ళు పెడుతున్నారు కదా అని చెప్పేసి ఇంగదే అమ్మ ఇంగదే అమ్మ మో అట్రా అమ్మ అంటున్నారు. ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి అంటే తిండిపోతున్నాం, తాగుబోతున్నాం, నిద్రపోతున్నాం. ఒక అమ్మాయి అన్న ఇంట్లో పండుకొని నిద్రపోతున్నాడు అని చెప్తా ఉంది, పండుకొని నిద్రపోతుంటాడు అని చెప్తుంది. చాలా బాధేసింది నాకు.
నేను ఎప్పుడు పండుకొని నిద్రపోను. పగులు ఎప్పుడు కూడా పండుకోకండి. ఎప్పుడు పగులు నిద్రపోను నేను. అస్సలు పూర్తిగా ఒళ్ళంతా వేడెక్కి జ్వరం వచ్చి ఒళ్ళంతా నొప్పులు ఉండి ఇంకా నేను తట్టుకోలేని పరిస్థితిలో ఉంటే పడుకుంటా, నిద్రపోతా. చాలా బాధ వేస్తుంది. ఆమె చూసిందా పండుకొని నిద్రపోయేది? చూడలే. చూడకుండా ఏది కూడా మాట్లాడకూడదు. రుజువు లేకుండా ఏం మాట్లాడకూడదు. నిద్ర, పగులు నిద్ర, రాత్రి నిద్ర. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తరు, ఏమంటే నిద్రపోతుంటారు, నిద్ర పోతూ ఉంటారు. ఎప్పుడు నిద్రపోతుంటారు? పగులు నిద్రనే, రాత్రి నిద్రనే. ఇంకా ఎప్పుడు ప్రార్థన చేసేది? ఇంకా ప్రార్థన చేసేది ఎప్పుడు? దేవుని జ్ఞాపకం చేసుకునేది ఎప్పుడు? ఏముండదు. కాబట్టి ఏముండకుండా ఉండడానికి కాదు మనం ఇక్కడికి వచ్చింది. మనం కొన్ని విషయాలు నేర్చుకోవడానికి వచ్చినాం, అవునా కదా?
నేను ఎస్.
మనల్ని మనం దిద్దుకోవడానికి వచ్చినామా, దిద్దుకోకుండా కూర్చోనికి వచ్చినామా? వచ్చి వినిపోదామా?
దిద్దుకోవడం, దిద్దుకోవడానికి
వచ్చి వినిపోయే వారంగా ఉందామా, లేకుంటే మనం నేర్చుకుందామా?
నేర్చుకోవడం.
నేర్చుకునే వాళ్ళంగా ఉండాలి.
ఉండాలి.
మన తప్పులు దిద్దుకునే వారంగా మనం ఉండాలి.
ఉండాలి.
దేవుని యొక్క సారూప్యంలోకి మార్చబడే వారంగా ఉండాలి.
ఉండాలి.
దేవుని యందు ఆనందించేవారుగా ఉండాలి.
ఉండాలి.
మరి ఆ విధంగా శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహం గల ఆత్మను ఇచ్చాను కానీ పిరికితనం గల ఆత్మను ఇయ్యలేదు. ఏ ఆత్మను ఇయ్యలేదు? పిరికితనం గల ఆత్మను ఇయ్యలేదు. కాబట్టి వాళ్ళు కొడతారు, వీళ్ళు కొడతారు, సువార్త చెప్పనిపోతే వాళ్ళు కొడతారు, వీళ్ళు కొడతారు అని చెప్తే మనం సువార్తను చేయలేం, పోలేం.
లేదు.
ఎవరికి కొట్టడానికి అధికారము లేదు. సువార్త ప్రకటించడానికి అధికారం దేవుడు ఇచ్చినాడు. రాజ్యాంగం ప్రకారం సువార్త ఎక్కడైనా నిలబడి మత స్వేచ్ఛ ఉంది. ఎవరైనా వాళ్ళ దేవుని గురించి ప్రకటన చేసుకునే హక్కు ఎవరికైనా ఉంది.
ఉంది.
ఎవరు అభ్యంతరపరచడానికి వీలు లేదు.
లేదు.
అది ఏ వీధి అయినా సరే, హిందువులు నివసించే వీధి అయినా సరే, ముస్లింలు నివసించే వీధి అయినా సరే, క్రైస్తవులు నివసించే వీధి అయినా సరే, ఎవరు ఎవరిని విమర్శించడానికి వీలు లేదు.
సరే. లేదు.
వాళ్ళ దేవుణ్ణి వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఇదే మత మార్పిడేం కాదు. ఇది మత మార్పిడి అంటే అంత సులభమైన విషయం కాదు. యేసుప్రభు నమ్ముకుంటే మతాలు మారవు, యేసుప్రభు నమ్ముకుంటే కులాలు మారవు. కాబట్టి యేసుప్రభు నమ్ముకుంటే దొంగలు మారిపోతున్నారు, యేసుప్రభు నమ్ముకుంటే వ్యభిచారులు మారిపోతున్నారు, యేసుప్రభు నమ్ముకుంటే మోసగాళ్ళు మారిపోతున్నారు, యేసుప్రభు నమ్ముకుంటే అబద్ధాలు మాట్లాడే వాళ్ళు మారిపోతున్నారు. కాబట్టి మరి యేసుప్రభు నామనందు విశ్వాసం ఉంచి ముందుకు సాగినట్లయితే నీవును నీ ఇంటి వారు ఆత్మరక్షణ భాగ్యము పొందుకుంటారు. కాబట్టి మరి కీర్తనలు 59 9, 10 వచనాలు చూస్తాం. ఒక్క మాట, 59వ అధ్యాయము 9, 10, కీర్తనలు 59 9, 10 వచనాలు చూసుకొని ముగించుకుందాం. 59వ అధ్యాయం, కీర్తనలు 59వ అధ్యాయము, 59వ అధ్యాయము 9, 10 వచనాలు.
నా బలమా, నీ కొరకు నేను
నా బలమా నీ కొరకు
కనిపెట్టుకొనుచున్నాను, కనిపెట్టుకొనుచున్నాను.
నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ఉన్నతమైన దుర్గము దేవుడే.
నా ఉన్నతమైన దుర్గము దేవుడే.
నా బలమా అంటే ఎవరు?
దేవుడు.
ఈ బలమా?
యేసయ్య,
నా యేసయ్య.
ఈ బలమా? ఏ బలము?
యెహోవా.
యేసయ్య, యెహోవా.
నా బలమా అంటే ఏమని అర్థము?
దేవుని బలం.
యేసయ్య.
దేవుడే, నా దేవుడా అని అర్థం. నా బలమా అంటే అర్థం ఏమిటి?
దేవుడా.
దేవా, నా దేవా, యెహోవా, ప్రభువైన యేసు, నా బలమా, నీ కొరకు నేను కనిపెట్టు.
కనిపెట్టుచు.
ఎవరి కోసం కనిపెట్టాలి?
దేవుని కోసం.
దేవుని.
దేవుని కోసం కనిపెట్టాలి. మనుషుల కోసం ఎప్పుడు కనిపెట్టకండి. మనుషుల కోసం కనిపెట్టి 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 ఏమైపోతాము?
నాశనం.
నీరసించిపోతాం. కాబట్టి నువ్వే తీసుకురా ప్రభు, నువ్వే తీసుకురా ప్రభు, మనుషులు నువ్వే తీసుకురా, నువ్వే బలపరచు, నీ యొక్క అభిషేకం దయచే నువ్వే బోధించు అని ప్రార్థన చేస్తున్నా. నువ్వే బోధించు, నువ్వే తీసుకునిరా, నువ్వే అభిషేకించు, నీ ఆత్మతో అభిషేకించు అని ప్రార్థన రోజంతా అదే ప్రార్థన చేస్తూనే ఉన్నా, చేస్తూనే ఉన్నా, చేస్తూనే ఉన్నా, చేస్తూనే ఉన్నా, విడవకుండా ప్రార్థన చేస్తూనే ఉన్నా. సో కాబట్టి దేవుడే కార్యాన్ని, దేవుడు కార్యాన్ని చేస్తున్నాడు.
చేయను. చేయాలి.
దేవుడే కార్యాన్ని చేయాలి మరి కాదు, చేస్తున్నాడు,
చేయాలి.
చేస్తున్నాడు,
చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు?
కార్యాలు.
కార్యాన్ని చేస్తున్నాడు. ఏం కార్యం చేస్తున్నాడు? తన కార్యాన్ని చేస్తున్నాడు.
చేస్తున్నాడు.
దేవుడు నిరూపిస్తున్నాడు. దేవుడు మన పక్షాన ఉన్నాడని నిరూపణ జరుగుతూ ఉంది.
జరుగుతా.
ఎవరెన్ని మాటలు మాట్లాడినా, ఎవరెన్ని హేళనలు చేసినా, ఎవరెన్ని వ్యతిరేకమైన మాటలు మాట్లాడుకున్నా, వ్యతిరేకమైన మాటలు, తర్వాత మోసం చేసే మాటలు, మరి ప్రేమ లేనటువంటి మాటలు, దారి తొలగించే మాటలు, దేవుని నుంచి పక్కకు మరి నడిపించే మాటలు, దేవుని చర్చికి మానుకునేటట్టు చేసే మాటలు ఎవరు కూడా వినకూడదు.
చేయకూడదు.
చెప్పుడు మాటలు విని
పోవు.
మోసపోకూడదు. మనకు దేవుని యొక్క వాక్యము గాయం చేస్తుందా, గాయం చేయదా? తగులుతుందా, తగలదా?
అవును,
నాకు కూడా తగులుతుందా, తగలదా?
అవును.
వాక్యము తగులుతుంది. వాక్యం రెండంచుల ఖడ్గం, చెప్పేవానికి తగులుతుంది, వినే వాళ్ళకు తగులుతుంది. కాబట్టి మనము ఆయన యొక్క వాక్యమందు మనము స్థిరపరచబడుతూ, ఆయన వాక్యం ద్వారా మనము కడగబడుతూ, ఆయన యొక్క సారూప్యంలోనికి మనము మార్చబడడానికి దేవుడు తన యొక్క విశేషమైనటువంటి కృపను, కనికరాన్ని మన పట్ల చూపించి నడిపించును గాక.
చేయను.
దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
సంతోషంగా ఉండే వాళ్ళు గట్టిగా చప్పట్లు కొడదామా? ఓకే.